Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో కోరికలు నెరవేర్చుకోవడానికి మన ఊహాశక్తి అంటే ఊహించుకోవడం ద్వారా మాత్రమే కోరికలు నెరవేర్చుకోవచ్చు. ఏదైనా గోల్ పెట్టుకున్నప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి ఊహాశక్తి అనేది ఏ విధంగా ఉండాలి అన్న విషయం పైన ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అడ్వాన్స్ లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవడం ద్వారా మీరు ఎటువంటి గోల్నైనా చాలా ఈజీగా సాధించుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.
ఊహించుకోవడం మనకు కావ.
కావాల్సిన దాన్ని పొందినట్టు ఊహించుకోవడం అనేది ఒక అద్భుతమైన అలవాటు. ఊహించుకోవడం వలనే ఏదైనా సాధిస్తారు. మరి ఈ ఊహించుకోవడానికి కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. కోటీశ్వరుడిగా మారినట్టు ఊహించుకోవడం, మిలీనీర్గా లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నట్టు ఊహించుకోవడం, ఒక లగ్జరీ కారు అంటే మీ ఊహకు కూడా అందనంత లగ్జరీ కారులో తిరుగుతున్నట్టు ఊహించుకోవడం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటి వాటిని ఊహించుకోవడానికి కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. అంటే దాని అర్థం అంటే అవి మీ ఊహకు కూడా అందవా? మీరు దాన్ని అనుభూతి చెందలేరా? లేదంటే మీకు అలాంటివి వద్దా? అర్థం చేసుకోవాలి. ఊహాశక్తికి ఉన్నంత పవర్ దేనిలోనూ లేదు. మీకు కావలసిన ఒక మంచి బంగ్లానా, లేదా మీకు కావలసిన కోట్ల రూపాయలనా, మీరు దానిని ఊహించుకోవడానికే భయపడుతున్నారు అంటే మరి యూనివర్స్ మీకు ఎలాగివ్వడానికి మీరు ఎలాంటి సంకేతాలు పంపిస్తున్నట్టు? అంటే మీరు అలాంటి వాటిని ఊహించుకోవడానికి భయపడుతుంటే దానికి అర్థం మీకు వద్దు అని మీరు నెగిటివ్ సంకేతం ఇస్తున్నట్టే కదా. ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మరి అలా ఊహించుకోవడం అలవాటుగా మార్చుకున్నప్పుడు ఆ ఊహాశక్తి యొక్క తీవ్రత కూడా పెరగాలి. అంటే ఊహించుకునే దాని యొక్క తీవ్రత పెరగాలి. మీ ఆలోచనని కోరికగా మార్చుకోవాలి. మీకు ఒక ఆలోచన వచ్చింది కావాలన్న దాన్ని, దానిని ఒక కోరికగా మార్చుకోవాలి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్. కోరిక వేరు, ఆలోచన వేరు.
కోరికకి ఆలోచనకి మధ్య తేడా తెలియాలి. లేకపోతే మీరు మీ కోరిక వైపు ఎలాంటి ఎనర్జీని ఇస్తున్నారో మీకు తెలియక కన్ఫ్యూజ్ అవుతారు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, కోరికకి ఆలోచనకి మధ్య తేడా తెలియాలి. మీరు ఇల్లు, సొంత ఇల్లు కొనుక్కోవాలి అన్నది ఒక ఆలోచన అనుకుందాం. ఒక ఇల్లు కట్టుకోవాలో కొనుక్కోవాలి అన్నది ఒక ఆలోచన. మరి ఆలోచన ఉంటే సరిపోతుందా అంటే దానిని కోరికగా మార్చుకోవాలి. ఆ ఆలోచన అనేది మీకు ఒక కోరిక, ఒక గోల్లాగా మార్చాలి. ఎప్పుడైతే మీరు ఇల్లు కట్టుకోవడం అనేది కోరికగా మారిందో, ఆ కోరికకు ఊహాశక్తిని యాడ్ చేసి దాని తీవ్రత పెంచినప్పుడు మాత్రమే అది నిజ రూపం దాలుస్తుంది. మరి ఎప్పుడైతే ఆ కోరిక మీ మనసులో కదులుతుందో అప్పుడు ఒక రకమైన వైబ్రేషన్, అంటే ఆ కోరిక నెరవేరుతున్నట్టు మీరు ఫీల్ అవుతూ, నెరవేరినట్టు అనుభూతి చెందుతూ దానికి ఊహాశక్తిని యాడ్ చేసినప్పుడు మీ మనసు లోతుల్లో నుంచి ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది. ఎప్పుడైతే మీ కోరిక వైపు ఊహాశక్తితో తీవ్రత పెంచుతారో అప్పుడు ఆ కోరిక అది వస్తువైనా, ఇల్లైనా, లేదంటే ఒక జాబ్లో ఒక పెద్ద పొజిషన్ అయినా సరే మీ దగ్గరికి రావడానికి తహతహలాడుతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడంటే ఆ కోరిక వైపు మీ ఊహాశక్తి యొక్క తీవ్రత పెరగాలి. అది మీకు వచ్చింది, మీరు దానిని పొందారు అని ఊహించుకుంటూ అనుభూతి చెందుతూ ఆ ఊహాశక్తి యొక్క తీవ్రత పెంచారు అంటే ఆ వస్తువైనా ఆ పొజిషన్ అయినా మీ దగ్గరికి రావడానికి తహతహలాడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఊహాశక్తి అద్భుతంగా ఉన్నప్పుడు, ఊహాశక్తి యొక్క తీవ్రత హైలో ఉన్నప్పుడు విశ్వం దాని మీ దగ్గరకు తీసుకురావడానికి మీ దగ్గర డబ్బు ఉందా లేదా అని చూడదు. గుర్తుపెట్టుకోండి, ఆ వస్తువు మీ దగ్గరికి రావడానికి మీ దగ్గర సరిపడా డబ్బు ఉందా లేదా చూడదు. అది మీ దగ్గరికి తీసుకురావడానికి విశ్వం తన పని తను మొదలు పెడుతుంది. అది ఎలాగైనా సరే దానికి సంబంధించిన డబ్బుని క్రియేట్ చేయడానికి, ఆ వస్తువు మీ దగ్గరికి తీసుకురావడానికి విశ్వం తన పని తను చేస్తూ ఉంటుంది. అది ఏ రూపంలో అయినా రావచ్చు. మీరు చేయాల్సింది ఒకే ఒక్కటి, మీకు కావలసిన దానిపైన ఊహాశక్తిని యాడ్ చేస్తూ దాని తీవ్రతను పెంచుతూ అనుభూతి చెందడం, వైబ్రేషన్ యాడ్ చేయడం మాత్రమే మీరు చేయాలి. అది మీ దగ్గరికి తీసుకువచ్చే ఏర్పాటు విశ్వం చేస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, నమ్మండి. ఒక్కసారి ఈ వీడియోని కావాలంటే వెనక్కి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ని రిపీటెడ్గా వింటూ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఊహాశక్తి యొక్క తీవ్రత చాలా చాలా ఇంపార్టెంట్. ఊహాశక్తి చాలా ఇంపార్టెంట్. దాని తీవ్రతని ఇంక్రీజ్ చేయడం అనేది ఇంకా ఇంపార్టెంట్. ఒక్క పాయింట్ నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఊహించుకోవడానికి కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. కావలసిన కోరిక ఉంటుంది, కానీ అది పొందినట్టు ఊహించుకోవాలి అంటే భయం. కోటి రూపాయలు కావాలి, కానీ కోటి రూపాయలు వచ్చినట్టు ఊహించుకొని అది వస్తే ఏం చేస్తున్నాను అన్న అనుభూతిని యాడ్ చేయడానికే భయం. మరి ఇలా భయపడే వాళ్ళు దానిని ఎలా పొందుతారు అన్న పాయింట్ అర్థం చేసుకోండి. ఊహించుకోవడానికి ఏముందండి, ఫ్రీ కదా. చక్కగా మనకు నచ్చింది పొందినట్టు ఊహించుకుంటూ ఆ పాజిటివ్ ఎనర్జీని యూనివర్స్లోకి పంపిస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఒకటి మాత్రం అస్సలు మర్చిపోవద్దు, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఊహాశక్తి యొక్క తీవ్రత పెంచుతూ మీరు పదే పదే మీకు కావలసిన దానిపైన ఊహించుకుంటూ దాని తీవ్రత పెంచుతారో అప్పటి నుండి విశ్వానికి పని అంటే ఆ మీరు ఊహించినది మీ దగ్గరకు తీసుకురావడానికి విశ్వం తన పని తను చేస్తుంది. మీరు కేవలం ఊహిస్తున్నారు, దాని తీవ్రత పెంచుతూ మీకు నచ్చిన దాని వైపు మీ ఊహాశక్తిని యాడ్ చేసిన దగ్గర నుంచి విశ్వం తన పని తను చేస్తుంది ఆ వస్తువుని, ఆ పొజిషన్ని మీ దగ్గరకు తీసుకురావడానికి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఊహాశక్తి అనేది చాలా చాలా అద్భుతమైనది. దానిని తీవ్రత పెంచడానికి ట్రై చేయండి. ప్రతిరోజు ఊహాశక్తిని, దాని తీవ్రతని యాడ్ చేయండి. అద్భుతమైన రిజల్ట్స్ని పొందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ
ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.